Hi, hello, welcome to R T V Health. నేను మీ దీప్తి. జనరల్గా చూసుకున్నట్లయితే ఈ ఓసీడీ అనేది ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా చూసుకుంటున్నాం. ఓసీడీ అంటే లైక్ కొంతమంది చాలా ఎక్కువగా ఓవర్ క్లీన్లీనెస్ అలాంటివి. అసలు ఇవి రావటానికి గల కారణాలు ఏంటి, వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈరోజు డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే అమ్మా.
సో డాక్టర్ గారు, ఈ ఓసీడీ అనేది చాలా ఎక్కువగా ఈ మధ్యకాలంలో చూస్తున్నాం. అసలు ఈ ఓసీడీ అనేది ఏమిటి, ఎలా వస్తుంది అంటారు?
ఓసిడి అనేది ఇంగ్లీష్ డిజార్డర్లో అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్ అనే దానికి ఈజీగా మనం గుర్తుపెట్టుకోవడానికి ఓసిడి అంటున్నాం.
ఓకే.
అంటే ఇక్కడ డిజార్డర్ ఉంది. ఓ అంటే అబ్సెషన్స్. అబ్సెషన్ అంటే ఏదన్నా ఒక వస్తువు మీద మనం రిపీటెడ్గా ప్రీఆక్యుపై అయిపోవడం అనేది ఇంగ్లీష్ మీనింగు. కానీ ఇక్కడ ఓసిడి ఉన్న వాళ్ళకి ఏంటంటే ఒక నెగిటివ్ థాట్ కానీ, ఒక నెగిటివ్ ఇమేజ్ కానీ, ఒక నెగిటివ్ నేనేదో తప్పు చేసేస్తాను అనే భావన, ఇలాంటివి ఈ పేషెంట్స్కి ఏంటంటే రిపీటెడ్గా వస్తాయి, వాళ్ళు ఆపుకోలేరు.
ఓకే. వస్తుంది. ఓకే ఓకే
దాన్ని అంటే ఇంట్రూజివ్నెస్ అంటాం. అంటే ఇప్పుడు నీ బుర్రలోకి నీకు నీ ఇష్టం లేకుండా ఒక ఆలోచన వచ్చి నువ్వు నువ్వు ఎవరినో కత్తితో పొడి చేస్తావని వచ్చింది అనుకో, ఎంత భయం కలుగుతుంది.
అదే.
అది ఓసిడిలోని అబ్సెసివ్ పార్ట్.
ఓకే.
ఈ ఆలోచన పోగొట్టుకోవడానికి వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో ఒక యాక్షన్ మొదలెడతారు ఫస్ట్ తెలియకుండానే.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ రామ రామ అనుకుంటారు, లేకపోతే దేవుడిని ఏదో పదిసార్లు అనుకుంటారు, లేకపోతే ఐదు సార్లు అనుకుంటారు, లేకపోతే ఆ ఆలోచన పోగొట్టుకోవడానికి ఇంకొక పని చేస్తారు. సో దీన్ని కంపల్షన్ అంటారు.
ఓకే.
అంటే ఈ డిజార్డర్లో ఈ రెండు భాగాలు కలిసి ఉంటాయి కాబట్టి ఇది ఓసిడి. ఈ ఓసిడిలో అనేక రకాలు ఉన్నాయి. For example most common is cleanliness. ఆడవాళ్ళలో మనకి తెలుసు శుభ్రత ఎక్కువ ఉంటుంది మగవాళ్ళ కన్నా రిలేటివ్గా చూస్తే. So cleanliness obsessions are the most common.
అవును.
కడిగిన తర్వాత నేను కడక, కానీ ఇక్కడ క్లీన్లీనెస్లో ఒక ఇంపార్టెంట్ పార్ట్ ఏంటంటే they think contaminate అయిపోయింది, ముఖ్యంగా యూరిన్తో కానీ డెఫికేషన్ నేను చేయి సరిగ్గా కడుక్కోలేదేమో, అది ఎలా స్ప్రెడ్ అవుతుందంటే మెన్సెస్ నుంచి కూడా అవుతుంది, నేను క్లీన్గా లేనేమో అని.
ఓకే. ఓకే. ఓకే.
ఈ మెన్సెస్ అనేది కొంత సెంటిమెంట్. ఇప్పుడు కొన్ని ఆర్థోడాక్స్ ఫ్యామిలీస్లో ఇంతకుముందు మెన్సెస్ వచ్చినప్పుడు దే ఉమెన్కి పాపం హెల్తీగా ఉండడానికి రెస్ట్ ఇచ్చేవారు, కానీ అది క్రమేణా వికటించి వాళ్ళని ఒక మూల రూమ్లో పడేసేవారు.
అదే. మరి అవును.
సో ఆ థాట్ కానీ, అలాగే డెత్ సంబంధించి మనకు ఉండే ఫియర్స్ కామన్గా బర్త్ డెత్, డెత్ ఫియర్ ఎక్కువ ఉంటుంది, బర్త్ మనకి తెలియదు. కానీ ఈ డెత్ ఫియర్లో ఏంటంటే ఎవరినైనా చనిపోయిన వాళ్ళు మన ఇంటికి వస్తే చెడు అవుతుందని అనే ఒక నమ్మకం ఉంది.
అవును. అదే.
సో ఈ ఇట్లాంటి థాట్స్ని కానీ వచ్చినప్పుడు చేయి కడుక్కోవడం, కడిగింది కడుక్కోవడం, వాళ్ళని కడుక్కోవడం, చెప్పులు కడగడం, ఇల్లు కడగడం, ముఖ్యంగా బాత్రూంలో మూడేసి నాలుగేసి ఐదేసి ఆరేసి గంటలు కడిగిందే కడిగడం.
అవును.
సో ఇది టిపికల్ పిక్చర్. బట్ ఇవి కాకుండా ఇంకా సెక్సువల్ అబ్సెషన్స్, దేవుడి ముందు కూర్చుంటే దేవుడు చెడ్డగా అనుకోవడము, దాన్ని బ్లిఫాస్మీ థాట్స్ అంటాం.
ఓకే. ఓకే.
మనం ఇందాక చెప్పుకున్నట్టు ఏ రిలీజన్లో ఏమొచ్చినా బ్లిఫాస్మీ అనేది అగెన్స్ట్ the God అని.
ఓకే.
అండ్ ఫైనల్గా హోర్డింగ్ బిహేవియర్ వినుంటాం. ఒకళ్ళు ఇప్పుడు ఈ మోడర్న్ డే హోర్డింగ్ బిహేవియర్ ఎలా అయిపోయిందంటే, ఒక మూడు రూములు నాలుగు రూములు అని ఈ అమెజాన్ ఈ పార్సిల్స్ అన్నీ పెట్టుకుని పార్సిల్స్ ఓపెన్ చేయకుండా ఉండే హోర్డింగ్ బిహేవియర్లు కూడా చూశాను ఈ మధ్యన.
ఓకే.
అంటే మనం అమెజాన్లో ఆర్డర్ ఇచ్చేస్తాము, ప్యాకెట్ కూడా ఓపెన్ చేయము, కానీ అది హోర్డింగ్ బిహేవియర్ అయిపోయింది.
ఓకే.
సో ఇట్లాంటి వెరైటీస్లో ఓసిడి అనేక రకాలు ఉన్నాయి. హోర్డింగ్ బిహేవియర్ అనేది సెపరేటు. ఇంకొక చిన్న ocd symptoms విని ఉంటారు మీరు, జుట్టు పీక్కోవడం, ట్రైకిట్లోమేనియా అనేది ఒక ఓసిడి బిహేవియర్.
ఓ ఓకే.
టెన్షన్కి టెన్షన్ ఇక్కడ ఏదో ఒక నెగిటివ్ థాట్ వస్తుంది, ఆ థాట్లో జుట్టు పీక్కోవడము, కంటి కంటి వెంట్రుకలు పీక్కోవడం, కంటి రెప్పలు పీక్కోవడం, రెప్ప మీద ఉన్నది పీక్కోవడం, సో ట్రైకిట్లోమేనియా.
ఓకే.
సో ఇన్ని వెరైటీల్లో ఓసిడి బిహేవియర్ రావచ్చు.
జనరల్గా ఈ ఓసిడి అనేది ఎవరిలో ఎక్కువ వస్తుందంటారు?
మోస్ట్లీ ఆడవాళ్ళలో ఎక్కువ వస్తుంది.
Okay.
Almost two and half times to three times ఆడవాళ్ళు మోర్ కామన్. ఇందాక మనం చెప్పుకున్న దాంట్లో because స్త్రీకి ఉండే శుభ్రత కల్చర్లో కూడా నేర్చింది, కేర్ఫుల్నెస్ అది ఎక్కువ, జాగ్రత్తలు ఎక్కువ, కొంతవరకు యాంగ్జైటీ బిహేవియర్ అంటే భయాలు కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి అనుమానాలు ఎక్కువ ఉంటాయి స్త్రీకి. ఈ ఇన్ని ఫ్యాక్టర్స్ తోటి స్త్రీలో ఓసిడి. అదే కాకుండా బయలాజికల్గా సెక్సువల్ హార్మోన్స్ కూడా కొంతవరకు డిప్రెషన్ కలిగించి అబ్సెషన్స్ కలగజేస్తాయి.
ఓకే.
సో ఈ రెండు మూడు కారణాలతోటి స్త్రీలలో మోర్ కామన్.
ఓకే. అసలు ఈ ఓసిడి వచ్చినప్పుడు ఎలా గుర్తించాలి అంటారు?
ఓకే, నార్మల్గా శుభ్రత మనం అందరూ ఒక ఒక రేంజ్లో పెట్టుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ యావరేజ్ హౌస్లో టూ టైమ్స్ కడుక్కోవడం, మేబీ గుర్తుంటే కోవిడ్ టైంలో మనందరూ రెండుసార్లే కడుక్కునేవాళ్ళం.
అవును. అవును.
సో రెండుసార్లు కడుక్కోవడం అనేది యావరేజ్గా తీసుకుంటే, మేబీ నాలుగు సార్లు కడుక్కుంటే ఓసిడిలోని ఎర్లీ symptoms కింద గుర్తుపడతాం. అదే ఆరు సార్లు కడుక్కుంటే ఖచ్చితంగా ఉందని గుర్తుపడతాం.
ఓకే.
ఇక్కడ టైం టేకెను ప్లస్ మనసులో ఇక్కడ ఓసిడి వాళ్ళకి మిగతా వాళ్ళకి తేడా ఏంటంటే, మనం రెండుసార్లు కడుక్కుని మర్చిపోతాం శుభ్రంగా అయిపోయింది అనుకుని. వాళ్ళకి ఎనిమిది సార్లు కడుక్కున్నా కూడా శుభ్రత ఉంది అని కానీ క్లీన్ అయ్యారనే భావన లేకపోతే, ఒక రకమైన ఆందోళనతో ఉంటే, అన్ఫార్చునేట్లీ ఏమవుతుందంటే కొన్ని కొన్ని కేసుల్లో మేము శుభ్రంగా ఉన్నామని అనుకుంటూ ఆ డిస్ట్రెస్ తోటి వాళ్ళు కడుక్కోవడమే కాకుండా వాళ్ళ కుటుంబంలో అందరినీ కడుక్కోమంటారు. నువ్వు బయటికి వెళ్ళి వచ్చే మూడు సార్లు కడుక్కో, నాలుగు సార్లు కడుక్కో, నాకు అనుమానం ఉంది నువ్వు స్నానం చేయి, బయటికి వెళ్ళొచ్చు.
అదే. Okay.
సో ఇలాంటి ఉన్నప్పుడు గుర్తుపడడం చాలా ఈజీ.
Okay.
కానీ ఒక ముఖ్యమైన భాగం ఏంటంటే ఓసిడి పేషెంట్స్ మా మానసిక వైద్యానికి రావడానికి నార్మల్గా మిగతా జబ్బుల కంటే కనీసం త్రీ టైమ్స్ ఎక్కువ తీసుకుంటారు.
ఓకే.
Many times two years three years suffer అయ్యి మా దగ్గరికి వస్తారు.
Okay. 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 So మీరు ఇప్పుడు చెప్పారు ఎక్కువ సఫర్ అయితే మీ దగ్గరికి వస్తారని. అసలు అలా రాకుండా ముందు నుంచి జాగ్రత్తలు ఎలా తీసుకోవాలంటారు?
అగైన్ మనం సొసైటీలో నామ్స్ని మనకు మనం గుర్తించుకుంటూ యాంగ్జైటీ రెడ్యూసింగ్ టెక్నిక్స్ అన్నీ పనికొస్తాయి ఓసిడికి.
ఓకే. ఓకే.
యాంగ్జైటీ రెడ్యూసింగ్ అంటే ఏంటి? రిలాక్సేషన్ టెక్నిక్, మెడిటేషను, ప్రాణాయామం, ప్రాణాయామంతో పాటు regular life styles, eight hours నిద్ర, అండ్ అఫ్ కోర్స్ మనకి ఇట్లాంటి స్ట్రెస్ వచ్చినప్పుడు పెద్దవాళ్ళతో మిగతా వాళ్ళతో డిస్కస్ చేయడం, ముఖ్యంగా క్లాస్మేట్స్తో కానీ అడల్ట్స్తో కానీ డిస్కస్ చేయడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే బేసిక్గా prevention.
ఓకే. అదే. Okay.
Anxiety reducing will reduce the obsessions అనేది ఒక basic principle. Because O C D is anxiety డిజార్డరే, యాంగ్జైటీలో ఒక డిసార్డర్.
జనరల్గా అసలు పెద్దవాళ్ళలో కాకుండా పిల్లల్లో ఈ ఓసీడీ సమస్య ఉందనేది ఎలా గుర్తించాలి అంటారు?
Very important. మనందరం కూడా పెరుగుతున్నప్పుడు చిన్నప్పుడు చీకటి అంటే భయము, బూచోడంటే భయము, పాములంటే భయము, బల్లులంటే భయము, స్త్రీలకి కాక్రోచెస్ అంటే భయము.
అవును.
ఈ భయాలు కామన్ మనం అంటే వీటి సో నార్మల్ అబ్సెషన్స్ మనందరూ పెరుగుతాం.
అవును.
బట్ పిల్లల్లో it usually starts very కామన్గా ఏంటంటే చిన్నప్పుడు అబ్సెసివ్ symptoms ఉన్నా కూడా వాళ్ళు వైద్యానికి రాకపోవచ్చు, కానీ సిక్స్ టు ట్వెల్వ్ ఇయర్స్ మధ్య కొన్ని అబ్సెషన్స్ కామన్గా ఉంటుంటాయి.
అవునవును.
ఫర్ ఎగ్జాంపుల్ దేవుణ్ణి మొక్కుకోవడం, పదిసార్లు దేవుణ్ణి మొక్కుకోవడం, అది అబ్సెషన్ అయిపోతుంది.
అవును.
ఒకసారి దేవుణ్ణి మొక్కుకోవడం నార్మల్ ప్రేయర్ అవుతుంది. సో ఇలాంటివి ప్యాటర్న్స్ నుంచి మనం ఓసిడి డిసార్డర్ ఎమర్జ్ అవుతుంది.
సో పిల్లల్లో ఈ ఓసీడీ వచ్చినప్పుడు ట్రీట్మెంట్ వరకు వెళ్లకుండా ముందుగానే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
వెరీ ఇంపార్టెంట్. ముఖ్యంగా పేరెంట్స్ మరీ excessive discipline, excessive criticism, excessive commenting, అంటే ఈ మూడు క్యారెక్టర్స్ ఏ పేరెంట్లో అయినా, ఒకళ్ళు ఇద్దరిలో అని కాదు, ఏ ఒక్కరిలో ఉన్నా ఆ చైల్డ్కి వల్నరబుల్ ఫర్ ఓసిడి అనమాట.
ఓకే.
సో అది ప్రివెంట్ చేయమంటాం ఫస్ట్. సెకండ్, ఎస్ న్యాచురల్ ప్రతి చైల్డ్ను ప్రతి పేరెంట్ కొద్దిగా డిసిప్లిన్ నేర్పించేది హెల్తీగా ఉండడానికి. ఆ హెల్తీ డిసిప్లిన్లో ఒక పార్ట్ ఎంతవరకు ఉండాలి అనేది అండ్ కల్చర్ ఎంత యాక్సెప్ట్ చేస్తుంది.
Okay.
So ఈ రెండు ఆస్పెక్ట్స్ని మనం చూస్తుంటే ప్రివెంట్ చేయొచ్చు. అలాగే మనము స్పిరిచువల్ బిహేవియర్, ఫర్ Example దేవుడి దగ్గర ప్రార్థనలు, ఈచ్ రిలీజన్లో ఏం చేసినా కూడా ఒక పర్టికులర్ ప్యాటర్న్లో ప్రేయర్స్ చేసుకోవడం మూలంగా it relieves the anxiety అంటాం.
Okay. Okay.
So మనం ultimate goal anxiety reduction, O C D behaviour రాకుండా చూసుకోవడం ఒక important.
So thank you doctor, thank you so much. So చూశారు కదండి, పిల్లల్లో కానీ పెద్దవాళ్ళల్లో కానీ ఈ ఓసీడీ వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలానే అది రాకుండా ముందు నుంచి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలో మనకి డాక్టర్ గారు తెలియజేశారు. ఇది ఇవాల్టి మన ఎపిసోడ్. మళ్ళీ మరో ఎపిసోడ్తో మీ ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.